Hi friends, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు ఇంటి భోజనంలో చాలా స్పెషల్గా ఉండేటటువంటి వైట్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీన్ని మీరు లంచ్ బాక్సులకు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ముందైతే స్టవ్ వెలిగించేసుకొని ఒక కుక్కర్ పెట్టేసుకున్నాను. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. అది కరిగిన తర్వాత బిర్యానీకి కావాల్సిన మసాలాలు మొత్తం వేసుకున్నాను. ఆ తర్వాత అన్ని రకాల కూరగాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. నేనైతే ఇక్కడ బంగాళదుంపలు, క్యారెట్లతో పాటుగా క్యాప్సికమ్, క్యాలీఫ్లవర్లు, టమోటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మీ దగ్గర ఎటువంటి వెజిటేబుల్స్ ఉన్నా కానీ మీరు రెడీ చేసి పెట్టుకోవచ్చు. అలాగే బఠానీని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ మసాలా దినుసులన్నీ కూడా వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకున్నది వేసుకున్నాను. ఈ బిర్యానీ మసాలాల్లో ముఖ్యంగా మనకి బిర్యానీ ఆకు, అలాగే మేసు, యాలుక్కాయి, లవంగాలు చక్కా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కూరగాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అయితే టమాటాల మటుకు మనం చివరిగా వేసుకోవాలండి. మిగతా కూరగాయలన్నింటినీ కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు ఈ విధంగా నేతిలో వేయించుకోవటం వల్ల ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఉడికిపోయిన తర్వాత చాలా కమ్మగా ఉంటాయి. ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కూడా వేయించుకున్న తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూరగాయ ముక్కలతో సహా కనుక వేయించుకున్నట్లయితే ఈ మసాలా అంతా కూడా చక్కగా కూరగాయ ముక్కలకి పట్టేస్తుంది. ఇప్పుడు చివరిగా రెండు మీడియం సైజు టమాటాలను కూడా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. వాటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలు అనేవి కొంచెం మెత్తబడే వరకు కూడా వీటిని వేయించుకోవాలండి. ఇప్పుడు మనము రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్నటువంటి బియ్యం కొలతకి సరిపడినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ వరకు నీటిని పోసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకున్నాను. మీకు ఇష్టమైతే బాస్మతి రైస్ని తీసుకోవచ్చండి. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఈ బియ్యాన్ని కడిగేసేసుకొని ముందుగానే అంటే అరగంట సేపు అన్న కనీసం నాననిచ్చుకోవాలండి. మామూలుగా అయితే ఒకటిన్నర గ్లాసు బియ్యం కోసము మనము బిర్యానీ చేస్తున్నట్లయితే రెండున్నర గ్లాస్ వరకు కూడా నీటిని తీసుకుంటాము, మామూలు బియ్యం కాబట్టి. అదే మీరు బాస్మతి రైస్ వాడుతున్నట్లయితే ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు మాత్రమే తీసుకుంటాము. ఇప్పుడు మిగతా నీటి ప్లేస్లో మనము ఒక గ్లాస్ వరకు చిక్కటి పాలని పోసుకుంటున్నాము. ఇక్కడ మీరు పాలని ముందుగానే కాచుకున్నా పర్వాలేదండి, లేదా పచ్చివైనా సరిపోతాయి. ఈ విధంగా బియ్యము, నీళ్లు అన్నీ కూడా మరిగిన తర్వాత చివరిగా పాలని యాడ్ చేయటం వల్ల మనకి పాలు అనేవి అస్సలు విరగవండి. ఈ స్టేజీలో మనము సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకొని ఆ తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలతోటి బియ్యాన్ని మనము ఉడికించుకోవటం వల్ల మనకి బిర్యానీ అనేది చాలా కమ్మగా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి కలియబెట్టేసేసుకొని టేస్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసేసుకొని మూడు విజిల్స్ రానిచ్చుకుంటున్నాను. ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చాలా టేస్టీగా ఉండేటటువంటి White Biryani అనేది చాలా కలర్ఫుల్గా మంచి స్మెల్ తోటి ఉందండి. దీన్ని మీరు లంచ్ బాక్స్లకు కూడా చాలా ఈజీగా రెడీ చేసేయచ్చు. అలాగే రైతాతోటి దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది తిన్న తర్వాత కడుపుకి కూడా చాలా హాయిగా ఉంటుందండి. మరి ఇంత కమ్మగా ఉండే కలర్ఫుల్ వైట్ బిర్యానీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.